నిన్ను వెనక్కి నెట్టడంలో నీతో నేను పోటీ పడలేనప్పుడు నీ మీద ఆడదానిగా చూపించడం, నిన్ను నువ్వు ఆడదానివి, నీ స్థానం ఇది చెప్పడం కోసం జరిగేదే వర్క్ ప్లేస్ సెక్షువల్ హెరాస్మెంట్ నా కాన్సెప్ట్లో. కాబట్టి జరుగుతుంది అది. అది ఇప్పుడు క్రైమ్ అయిపోయిన తర్వాత అన్ని దేశాల్లో నెక్స్ట్ థింగ్ ఏంటి? నెక్స్ట్ థింగ్ ఏంటంటే నా దృష్టికి అందంగా కనిపించాలని నువ్వు చాయిస్ చేసుకోవడం, నీ దృష్టికి అందంగా కనిపించాలని నువ్వు చాయిస్ చేసుకోవడం అది వేరే సంగతి.
వేరే, అవును, అవతల వాళ్ళ దృష్టికి కనిపించ
నా దృష్టికి అందంగా కనిపించే చాయిస్ని నువ్వు చేసుకోవటం అంటే నువ్వు విషం తాగే వాలంటీర్గా అని చెప్పడం ఇది. అంటే మగవాడి దృష్టిలో చాయిస్ చేసుకునే ఎంటర్ప్రినర్షిప్. ఈ ఎంటర్ప్రినర్షిప్లో వీళ్ళు చేసే ఎంటర్ప్రినర్షిప్ ఏంటి? వాళ్ళ శరీరమే వాళ్ళ ఎంటర్ప్రినర్షిప్ చేయడం ద్వారా నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు అంటే you are destroying a humanity. ఒక ఒక మానవ శరీరానికి ఉండే హుందాతనాన్ని, మానవ శరీరానికి ఉండే ఒక గౌరవాన్ని నువ్వు నాశనం చేస్తున్నావు, కొలతలుగా కుదిస్తున్నావు.
కరెక్ట్.
మగవాడి దృష్టిలో బతకడమే నీ జీవితం అని చెప్తున్నావు.